Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. బాగున్నారా? మీ ప్రార్థన అవసరతలు తెలియపరుస్తూ ఉన్నారు. తప్పకుండా మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ప్రియమైన మిత్రులారా, నిర్మల జ్యోతి సహోదరి యొక్క వారి నాన్నగారి కొరకు ప్రార్థిస్తూ ఉండండి. నిన్న ఆపరేషన్ జరిగింది. తండ్రి గారి ఆరోగ్యం కొరకు యెషయా తండ్రి గారి పేరు ప్రార్థించుతూ ఉండండి. ఇంకా కొంతమంది ఆ రకాల ఇబ్బందుల్లో ఉంటున్నారు. కొంతమంది డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు. వారి కొరకు మీ ప్రార్థనలో తప్పక జ్ఞాపకం చేసుకున్నాను. డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న బిడ్డలు వారి క్షేమం కొరకు జ్ఞాపకం చేసుకొని పేర్లు చెప్తాను, రాసుకొని ప్రార్థించండి. వాక్యంతో పాటు ఇవి కూడా అవసరమే. సౌడు జాషువా, జర్మియా, నారయ్య, విజయరాజు, ఓబయ్య, నాగమణి. అంటే ఇది ఏపీలో, కొంతమంది తెలంగాణ కాదు ఏపీలో. తర్వాత ఇంకా కొన్ని పేర్లు చెప్తున్నాను. రూత్ గ్రేస్, నిర్మల, రాధ, సురేఖ తెలంగాణ ఇది. హేమంత్ అంటే అక్కడ చెల్లి సురేఖ. తర్వాత హేమంత్ విజయనగరం, రాజేష్, సురేష్ మెఫీబోషెత్ బిడ్డల నెల్లూరు ప్రార్థిస్తూ ఉన్నాను. రెండు సమయంలో మిత్రులారా, మనము వాక్యంలోకి వస్తాం. మత్తయి సువార్త 19వ అధ్యాయము 19వ వచనం. 19వ వచనం, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను. దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప ఆజ్ఞ ఏంటంటే, ప్రాముఖ్యమైన ఆజ్ఞ ఏంటంటే, అన్ని ఆజ్ఞలు 10 ఆజ్ఞలు కూడా ఈ ఆజ్ఞలోనే సంక్షిప్తమై ఉన్నాయన్నమాట. ఒక ఆజ్ఞలోనే అర్థమవుతుంది నేను చెప్పేది. ప్రేమ ప్రేమ అనేది చాలా మంచిదండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం అంతా ప్రేమను గురించి ఎంత బాగా రాసి ఉందో. యోహాను గారు ప్రేమను గురించి యేసుప్రభు దగ్గర ఉన్నాడు కదా, దేవుడు ప్రేమాస్వరూపి అని ఎంత బాగా రాశాడంటే చాలా బాగా రాశాడు. రోమీయులకు రాసిన పత్రిక పౌలు గారు ఏం చెప్తారు చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 13వ అధ్యాయం, 8, 9, 10 వచనం చదువుతాను, ఒకసారి వినండి. ఒకరినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరి ఏమీ ఎవనికి అచ్చి ఉండవద్దు. పొరుగువానిని ప్రేమించువాడు ధర్మశాస్త్రము నెరవేర్చువాడు. అంటున్నారా? పొరుగువాని ప్రేమించువాడు దేన్ని నెరవేరుస్తారట? ధర్మశాస్త్రాన్ని నెరవేర్చువాడు. ఏలయనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిల్లవద్దు, ఆశింపవద్దు అనునవి మరి ఏ ఆజ్ఞైనను ఉన్న యెడల అది నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అను వాక్యములో సంక్షేపముగా ఇమిడి ఉన్నవి. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. అందుకే మతోన్మాదులు ఎంతగా కొడుతున్నా కానీ ఈ మధ్య కూడా ఒక సహోదరుని సువార్త ఎంతో కొట్టారు. తిరిగి కొట్టేది మన బైబిల్ నేర్పించలేదు. ఎందుకంటే ప్రేమ. వాళ్ళు కొడితే మనం కొట్టలేమంటే కొట్టగలం, కానీ అయితే ఒక చెంప మీద కొడితే మరొక చెంప చూపించమన్నదే మన ప్రభు మనకు నేర్పించింది కదా. ఎంత గొప్ప విషయం అండి బైబిల్ నేర్పించింది. ఇలాంటి సాత్వికము, ఇలాంటి దీన మనసు, ఇంత ప్రేమ ఎక్కడ మనం చూడలేం కదా, చూడలేం. చర్యకు ప్రతిచర్య చేస్తారు, కీడుకు ప్రతి కీడు చేస్తారు, నష్టానికి ప్రతి నష్టం చేస్తారు లోకము. ఈ మధ్య ఇక అవన్నీ మనం బయటికి వెళ్తే బాగుండదు కానీ, కాబట్టి ప్రేమలో ఎంత విషయం చూడండి. ప్రేమ కలిగి పొరుగువానికి కీడు చేయకుండా ఉంటే, ప్రేమ కలిగి ఉంటే ధర్మశాస్త్రం ప్రేమ కలిగి ఉన్నాం. మరి ఎంత ప్రేమ ఉంది మనలో? యేసు ప్రభు ప్రేమ ఎంత ప్రేమమయుడు. కాబట్టి ప్రభు ఇచ్చే గొప్ప ఆజ్ఞ ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. నువ్వు ఎలా అయితే ప్రేమించుకుంటావో నీ పొరుగువారిని కూడా అలా ప్రేమించగలిగితే నీ భార్య అంటే నీకు ఎంత గౌరవం. మరి పక్క వ్యక్తి యొక్క భార్యని ఎంత గౌరవించాలి? మరి నీ భార్యని ఎవరైనా ఏమన్నా అంటే ఓర్చుకుంటావా? లేదంటే నీ భర్తను ఏమన్నా, నీ పిల్లల్ని ఏమన్నా అంటే ఓర్చుకుంటావా? మరి పక్కన వాళ్ళు ఎంత చీపుగా మాట్లాడతాం మనం, ప్రేమించలేకపోతున్నాం. అర్థమైందా? సరే, ఇప్పుడు ఒక డౌట్, పొరుగువాడెవరు? ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, నష్టంలో ఉన్నారో, పొరుగువాడంటే ఎవరు అంటే మన ఇంటి పక్కన ఉన్నాడని అర్థం. ఎవరైతే నువ్వు ప్రేమించడానికి యోగ్యుడు అంటే, యోగ్యుడు అంటే ఆ స్థితిలో ఉన్నాడు. అర్థమైందా? అంటే నీ ప్రేమను పొందడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ ప్రేమను పొందడానికి ఎవరు ప్రభు పొరుగువాడంటే, అంటే ఎవరైతే ఆదరిస్తాడో. చూడండి, లూకా సువార్త 10వ అధ్యాయం, లూకా సువార్త 10వ అధ్యాయం 29వ వచనం చదువుతున్నాను. అయితే తాను నీతిమంతుడైనట్టు కనుగొనగోరి అతడు అవును గాని నా పొరుగువాడెవడని యేసును అడిగెను. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పన్ను దిగి వెళ్ళు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకుని అతని కొట్టి కొరపరాను విడిచిపోయారు. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళి అతడు అతని చూచి ప్రక్కగా పోయెను. అలాగుననే లేవీయుడు ఒకడు ఆ చోటుకు వచ్చి చూచి ప్రక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడి ఉన్న చోటుకు వచ్చి అతని మీద చూచి అతని మీద జాలిపడి దగ్గరికి పోయి నూనెయు ద్రాక్షరసం పోసి అతని గాయమును కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకులను వాని ఇంటికి తీసుకుని పోయి అతను పరామర్శించెను. మరునాడు అతడు 2 దేరాలను తీసి ఆ పూటకులను వానికి ఇచ్చి అతని పరామర్శించుము, నీవు ఇంకా ఏమైనా ఖర్చు చేసిన యెడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని అతనితో చెప్పిపోయాను. కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురులో ఎవరు పొరుగువాడని నీకు తోచున్నదని యేసు అడుగగా అతని మీద జాలిపడిన వాడే. ఎవరు పొరుగువాడు ఇప్పుడు అంటే ఎవరైతే సహాయం చేస్తాడో. కాబట్టి మన పక్కన సమస్యల్లో ఇరుక్కుపోయి ఇబ్బందుల్లో ఉన్న వారిని మనం ఏం చేయాలి? ప్రేమించాలి కదా మరి. ప్రేమించాలి, వారిని ఆదరించాలి, పరామర్శించాలి. మరి కొంతమందికి అలాంటి మనసే ఉండదు. మరి పరామర్శించాలి కదా మరి. పరామర్శిస్తూ ఉండండి. వారి అక్కర్లు ఎరిగి, వారి అవసరతలు ఎరిగి ప్రేమించడం అనేది, ఈ ప్రేమలో డమ్మము కానీ, గర్వం కానీ, అహంకారం కానీ, స్వప్రయోజనం కానీ ఏమీ ఉండవు. సహించేదే ఉంటుంది ప్రేమలో. ఎంత ఓర్చుకుంటుందో ప్రేమ. కాబట్టి అలా ప్రేమ కలిగి చక్కగా మనకు పొరుగు వారిని, మనం ఇబ్బందుల్లో ఉన్న వారిని ప్రేమిస్తూ ముందుకెళ్ళాలి. ఆ యవనస్తుడు అన్నీ ఉన్నాయిలే కానీ ప్రభువుని ప్రేమించలేకపోయాడు. ఇది చాలా లోపం. ప్రభువుని ప్రేమించకపోతే ఎంత శాపము తెలుసా? నువ్వు దేవుని ప్రేమిస్తే అన్నీ ప్రేమిస్తావు, పొరుగువాని ప్రేమిస్తావు. దేవుణ్ణి ప్రేమించలేకపోయావు అనుకో, లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తే ఏమవుద్ది? యవనస్తుడు ఆ మత్తయి సువార్త 19వ అధ్యాయంలో ఉన్న యవనస్తుడు ఎలాంటి వాడంటే అన్నీ ప్రేమిస్తున్నాడులే కానీ <laughs> దేవుని డబ్బును ప్రేమిస్తున్నాడు, ఆస్తిని. అందుకే నీ ఆస్తిని అమ్మి బీదలకి ఇమ్మనగానే ఎంతో బాధపడుతూ మిగుల ఆస్తి గలవాడు కనుక వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు. అంటే దేవుని ప్రేమించలేక ధనాన్ని ఎక్కువ ప్రేమించాడు. దేవుని కంటే ధనాన్ని ఎక్కువ ప్రేమించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి దేవుని ప్రేమిస్తూ, కాబట్టి చక్కగా మన పొరుగువారిని ప్రేమిస్తూ దేవుని రాజ్యంలో మనం కూడా ఆ ఆత్మలు కట్టడానికి ప్రయత్నం చేద్దాం. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీరు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి స్తుతిస్తూ, నాయన నిన్ను వల్ల నీ పొరుగువాని అవును తండ్రి, మమ్మల్ని ఎంత ప్రేమించినావు ప్రభును అంతవరకు నాయన లోకమును ఎంతో ప్రేమించు స్తోత్రాలు. నీ ప్రేమను బట్టి వందనాలు. మేము కూడా అలా నాయన నీ ప్రేమను లోకానికి చూపించే వారంగా సహాయం చేయండి. యవనస్తుడైతే నిన్ను ప్రేమించలేకపోయాడు, ధనాన్ని ప్రేమించాడు, అందుకే వెళ్ళిపోయాడు, నిన్ను వెంబడించలేకపోయాడు. లోకంలో ఉన్న వాటిని ఎంతోమంది ప్రేమించి నష్టపోతున్నారు, సంసోన్లాగా రకరకాలుగా.
దయతో మన్నించండి. నిన్ను ప్రేమించే వారికి సిద్ధపరచండి. నీ ఆజ్ఞలు గైకొనే వారికి సిద్ధపరచండి. ప్రార్థనా అవసరాలు కోరిన ప్రతి కుటుంబానికి తగిన క్షేమం దయచేసి మీరే మహిమ పొందమని, ఈ డిఎస్సి కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను కూడా దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.